హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ ఎలా చేశారంటే, అయోధ్యలో దివ్యమైన రామ మందిరంలో బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈరోజు జనవరి 22వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల 29 నిమిషాల 8 సెకండ్లకు అభిజిత్ ముహూర్తంలో 84 సెకండ్ల పాటు ఈ మహత్తర ఘట్టం ఆవిష్కృతమైంది. వేదమంత్రోచ్చారణ మధ్య రామ్లల్లా విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ నిర్వహించారు. అయోధ్యలో ప్రతిష్ఠించిన బాలరాముడి విగ్రహంలో వేద మంత్రాలతో ప్రాణశక్తిని నింపారు. అంటే విగ్రహంలోకి ప్రాణశక్తి స్థాపించడం అని అర్థం. ఇప్పటి వరకు ఉన్న ఆ విగ్రహాన్ని సాధారణంగా పరిగణించక ఎప్పుడైతే ప్రాణప్రతిష్ఠ జరిగిందో అప్పటి నుంచి విగ్రహంలోకి దైవం వచ్చి చేరుతుందని హిందూ శాస్త్రాలు చెబుతున్నాయి. విగ్రహం క్రింద భాగంలో బీజాక్షరాలతో కూడిన యంత్రాలను ఉంచి వాటిపై దేవుడి విగ్రహాలను ప్రతిష్ఠించారు. అయోధ్య బాలరాముడి విగ్రహం క్రింద ప్రతిష్ఠించిన యంత్రాన్ని ఆంధ్రప్రదేశ్లోని చీరాల నుంచి పండితులు చెక్కి అయోధ్యకు పంపారు. ఈ బీజాక్షరాలలో మూలమంత్రాన్ని చెక్కి దానికి జపం, అనుష్ఠానం మొదలైనవి నిర్వహించారు. తరువాత సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి శ్రీరాముడికి కళ్ళకు కట్టిన వస్త్రాన్ని తీశారు. ఆ తరువాత స్వామివారికి వేదపారాయణంతో అభిషేకం చేశారు. ఆ తరువాత స్వామివారికి నూతన వస్త్రాలు కట్టి షోడశోపచార పూజలు నిర్వహించి ధూపం, దీపం, నైవేద్యం, హారతి మొదలైనవి స్వామివారికి సమర్పించారు. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. శ్రీరామ ఓం జీ శ్రీరామ.